హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శ్రీకృష్ణాష్టమిని గురించి తెలుసుకుందాము. ఈ పండుగ పూజా విధానము చాలా ప్రాముఖ్యమైనది. కృష్ణాష్టమి శ్రీకృష్ణుని జన్మదినాన్ని సూచిస్తుంది మరియు దీనిని గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి లేదా కృష్ణ జన్మాష్టమి అని కూడా పిలుస్తారు. ఇది హిందూ క్యాలెండర్ ప్రకారము భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలోని 8వ రోజున జరుపుకుంటారు. కృష్ణాష్టమి ప్రాముఖ్యత: కృష్ణాష్టమి రోజున శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారమైన శ్రీకృష్ణుని జన్మదినాన్ని జరుపుకుంటారు. ఈ పండుగకు భారతదేశం అంతటా చాలా భక్తి శ్రద్ధలతో మరియు ఉత్సాహంతో జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు ఉపవాసాలు ఉంటారు, కృష్ణుడిని పూజిస్తారు, ఆయనకు ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తారు మరియు కృష్ణుడి పాటలు పాడతారు. అనేక ప్రాంతాలలో ఊరేగింపులు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఉట్టి కొట్టడం వంటి వేడుకలు నిర్వహిస్తారు. చిన్నారులకు కృష్ణుడి వేషధారణలు అలంకరించి వారిని కృష్ణునిలా ఊరేగిస్తారు. ఈ పండుగ ప్రజల జీవితాల్లో ఆనందము, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుందని భక్తుల నమ్మకం. ఉట్టి కొట్టడం అనేది ఆనాటి బాలకృష్ణుని అల్లరిని గురించి తెలియజేసేందుకే కృష్ణుడి జన్మదినమైన రోజు ఉట్లు ఏర్పాటు చేసి వాటిని పగలగొట్టి భక్తులు సంతోషపడతారు. కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యం అటుకులు. బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ నైవేద్యం పెట్టడం వలన భక్తులకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అటుకులు బెల్లం కలిపి పెట్టడము శ్రీకృష్ణునికి అత్యంత ప్రీతిపాదకమైన నైవేద్యం.